హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ ఒకసారి క్లిక్ చేయండి అబ్బా. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఒకసారి ఆన్ చేసి పెట్టుకోండి, అప్పుడే మన వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా అయితే వస్తాయి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మా ప్రశాంత్ గారి హల్దీ అయిపోయింది, మేమైతే ఇలా రెడీ అయిపోయాం అండ్ బయటికి వెళ్దాం. ఇప్పుడు కుందాల పూజ స్టార్ట్ అయిపోయిందండి. అమ్మ అయితే ఒకరి తర్వాత ఒకరికి పసుపు కుంకుమ అయితే పెడుతుంది. మా అత్త అయితే కింద వడ్లు వేస్తుందండి కుందన్లకి. ఆకు ఒక్క తాంబూలం ఇస్తుంది అమ్మ ఒక అందరికీ. అందరికీ ఇచ్చేలోపు మనం ఒక రౌండ్ వేద్దాం రండి. మా పెద్ద అత్త, వదినలు, అక్కలు వాళ్ళంతా ఊర్లో వాళ్ళండి, బంధువులు, చుట్టాలు, ఫోటోగ్రాఫర్స్, మా పెద్దత్త కూతురి అమ్మాయి అండ్ చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మా అత్త వాళ్ళ అమ్మ, మాకు నానమ్మ. అండ్ దంచడం స్టార్ట్ అయిపోయిందబ్బా. అవి ఒకరి తర్వాత ఒకరు ఎందుకు దంచుతారంటే అవి రెండు ఒకేసారి టచ్ కాకూడదని, మంచిది కాదు అని ఒక నమ్మకం ఉంది మా సైడ్. అమ్మ రెండోసారి కూడా వేస్తుంది వడ్లు. లాస్ట్గా అయితే పెళ్లి కొడుకు కూడా ఒకసారి ముట్టించిన శాస్త్రం చేస్తారండి. అంతా అయిపోయిన తర్వాత దాసంగాలు అయితే పెట్టాము. మీ సైడ్ ఎలాంటి ఆచారాలు ఉన్నాయని నాకు కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ఛానల్ని. దాని తర్వాత అయితే మేము ఫంక్షన్ హాల్కి స్టార్ట్ అయిపోయాం. లేట్ అయిపోయింది అక్కడికి వెళ్ళడానికి. అండ్ లోపలికి వెళ్ళగానే నాకు ఒక కాల్ వచ్చింది, బయటికి వెళ్ళిపోయాను. వచ్చేసరికి అయితే మా హీరోకి అయితే ఫోటోషూట్ చేస్తున్నారు అక్కడ ర్యాబిట్. అండ్ నేనైతే పొద్దున్నే వెళ్ళానండి. వెళ్ళేసరికి కాళ్ళు అయితే కడుగుతున్నారు కన్యాదానం చేయడానికి. అండ్ మా పెళ్ళి కొడుకు. అవి పసుపు దారాలు అంటారండి. అవైతే పెళ్ళి అయిపోయి ఆ రోజు సాయంత్రం వరకు తీయరు, అలాగే ఉంచుతారనమాట. కాళ్ళు కడిగిన తర్వాత పసుపు కుంకుమ అయితే పెడతారండి. పువ్వు పూజ చేస్తారు అలాగా.
తర్వాత అవన్నీ గిఫ్ట్లు అండి. విసనకర్ర, అద్దము, దువ్వెన ఇవి ఇస్తారు. పెళ్లి కూతురికి అన్న లేదంటే తమ్ముడు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి చెప్పులు వేస్తారండి కాబోయే బావకి, ఇంటి అల్లుడికి. దాని తర్వాత మా వాళ్ళు అండ్ ఆపోజిట్ వాళ్ళు వచ్చేసి వడ్లు అయితే వేసుకుంటారు అనమాట. తెల్ల జొన్నలు, వడ్లు కాదు తెల్ల జొన్నలు. అది ఎందుకని నాకు తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి నాకు. వీడియో ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి అబ్బా. అండ్ నేను పెళ్ళంతా తీద్దాం అనుకున్నాను, కానీ ఏదో వర్క్ పడడం వల్ల నేను అక్కడ లేనన్నమాట. లాస్ట్లో వెళ్ళాను పాలు వేసేటప్పుడు అయితే. ఓకే, వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి భోజనాలు. అండ్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంటికి వచ్చేసారండి. వాళ్ళకైతే హారతి ఇచ్చి మా ఇంటి ఆచారం ప్రకారం వచ్చిన కోడలు ధాన్యాన్ని అయితే తన్నుతుందన్నమాట. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి సత్యనారాయణ స్వామి పూజ పెట్టుకున్నామండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా వీడియో పూర్తిగా చూసినందుకు చాలా thanks అండి. బాయ్.